Audio Jungle.
ఇచ్చినామో దాంట్లో ఇలా మీడియా మిత్రులు అడుగుతున్నారు, ఏంది దాని గురించి వివరించండి అని. ఇప్పుడు ఇది సీఎంఆర్ఎఫ్ చెక్కు, ఇక్కడ మీకు సీఎంఆర్ఎఫ్ నెంబర్ ఉంటుంది, చెక్కు నెంబర్. కౌశిక్ రెడ్డి ఏం ఏం చేస్తుండంటే ఇక ఈ చెక్కు ఈ లెటర్ చింపి ఓన్లీ చెక్ ఇస్తున్నాడు. అది కూడా డేట్ అయిపోయి ఉంటుంది. ఏదైనా సీఎంఆర్ఎఫ్ చెక్ ఇక్కడ ప్రింటెడ్ ఉంటుంది, కానీ అతనిచ్చే చెక్కులలో పెన్నుతో రాసి ఉంటుంది, అక్కడ సిగ్నేచర్ చేస్తారు. ఎందుకు? డేట్లు అయిపోయినాయి, నాలుగు నెలలు డేట్లు అయిపోయినాక రీవాలిడేషన్ పంపించి రీవాలిడేషన్ పంపించి మళ్ళీ తీసుకోవచ్చు. ఎందుకు? ప్రజలు పోయి మా చెక్కులే మెసేజ్లు వస్తాయి వాళ్ళకి. ప్రజాప్రభుత్వంలో ఎప్పుడైతే సీఎంఆర్ఎఫ్ చెక్ ప్రాసెస్ కాగానో మెసేజ్ వస్తుంది వాళ్ళ మొబైల్ ఫోన్. ఆ మొబైల్ ఫోన్ మెసేజ్ పట్టుకొని అతని దగ్గర పోతే అప్పుడు అతను ఆందోళన చెంది గొడవ పెడితే అప్పుడు పంపించి చేస్తున్నా. అప్పుడు ఏమవుతుంది, చెక్కు నిన్న లెటర్ చింపిండు కదా, ఈ చెక్కు ఎవరిది, ఎట్లా మళ్ళీ ప్రాసెస్ చేయడానికి ఏందనేది వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, లబ్ధిదారులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇది ఎందుకు చేస్తున్నాడు అని మా ప్రశ్న. ఇక మరి ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, మరి భయపడుతున్నాడు ఇక్కడ. మరి మా ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు భయపడుతున్నావా? ఇయ్యడాలని నొప్పైంది, ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని బాగా ఎగురుతున్నావు, నా ప్రోటోకాల్ లేదని. మరి ఇది ప్రోటోకాల్ కాదా? ఈ చెక్ ఇట్లు ఇచ్చుడు ప్రోటోకాల్ కాదా కౌశిక్ రెడ్డి అని నేను అడుగుతున్నాను. కళ్యాణ లక్ష్మి చెక్కు డేట్లు అయిపోయినాయి, అది ఆల్రెడీ నేను మొన్న ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి చెప్పినాం, మీరు చెక్కులు అయిపోయేంత డేట్లు అయిపోయేంత వరకు చెక్కులు మీ దగ్గర పెట్టుకోకండి. లబ్ధిదారులు కళ్యాణ లక్ష్మి అప్పులు చేసి బదలు అడుక్కొని వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. చెక్కులు వచ్చిన మూడు నాలుగు నెలలు కూడా మీరు చెక్కులు లేకపోతే వాళ్ళు అవస్థ పడుతున్నారు. అప్పుడు ఆ మితి పెరుగుతుంది వాళ్ళకి. నువ్వు ఇచ్చే నీ నొప్పేంది, ఎందుకు నువ్వు రాజకీయం చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం. చిల్లర రాజకీయాలు, ప్రజల కోపాలు ఉంటే మా కాంగ్రెస్ మా పైన ఇంకా మా పార్టీ పైన తీర్చుకో, కానీ ప్రజలను ఇబ్బంది పెట్ట కౌశిక్ రెడ్డి గారు, మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు అధికారులకు కూడా మేము కోరినాం, చెక్కులు రాయని అవసరం లేదు, ఎమ్మెల్యే వంచుడు, డైరెక్ట్ మీరే లబ్ధిదారులను పిలిపించుకోండి. ప్రోటోకాల్ అన్నావు కదా, మేము కోర్టుకు పోయిండు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని, మరి పోయినావు కోర్టుకి, మరి నువ్వెందుకు వంచుతలేవు? ఇప్పుడు కమలాపూర్ చెక్కులు అతని దగ్గర ఉన్నాయి, వాళ్ళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అతనేమో దేశాలు తిరుగుతున్నాడు. ఇది వాస్తవం. ఇక్కడ ప్రజలు నీకు ఓటేసి గెలిపిస్తే ఇదా నువ్వు చేసేది? మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నీకు చెక్కులు ఇచ్చి డబ్బులు ఇచ్చి పంపితే కనీసం అది పంచడానికి కూడా నీకు సొయ్యలేదు. మరి బీజేపీ పార్టీ ఒప్పందాలు ఏమున్నాయో నాకు తెలియదు, అవన్నీ వాళ్ళు వాళ్ళు ఇక వాళ్ళు బీజేపీ నాయకులతో ఒప్పందాలు ఏం చేసుకుంటున్నారో అది నాకు తెలియదు. అది రానున్న రోజుల్లో ప్రజలకి మీకే తెలియజేస్తుంది నేను తెలియజేస్తూ, అన్ని పథకాలు, అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి రేపు రానున్న మా ఎలక్షన్ల మా పద్దెనిమిది నెలల మా పాలన తెలిసి వస్తుంది. గ్రామ గ్రామాల ప్రజలందరూ బ్రహ్మాండంగా మా కాంగ్రెస్ పార్టీ జై జై కొడుతున్నారు. మా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో మీకు అసెంబ్లీలో మీ గుణపాఠం చెప్పింది, మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఎంపీ ఎలక్షన్లో గుండు సున్నా, ఎమ్మెల్సీలో మీకు అభ్యర్థి లేరు. రేపు రానున్న స్థానిక సంస్థల్లో కూడా మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ఇతను ఒక social reel star, suicide star, reel star కదా. సోషల్ మీడియాలో త్రీ పాయింట్ లోడింగ్ అనేది పెట్టిండు. ఏకే ఫార్టీ సెవెన్ నా పైన కేసులు పెడితే ఏకే ఫార్టీ సెవెన్ అవుతాను. దేనికి కేసులు పెడుతున్నారు? నీ పైన కక్షపూరితంగా కాంగ్రెస్ పార్టీ ఒక కేసు అయినా పెట్టిందా? నువ్వు వ్యాపారం బెదిరిస్తే నీ పైన కేసు పెట్టింది. నువ్వు ఇల్లందకుంటా ఎస్ఐని బెదిరిస్తే పోలీస్ స్టేషన్ వెళ్తానే నీ పైన కేసు పెట్టింది. నీకు హుజురాబాద్లో హుజురాబాద్లో డాక్టర్ని హాస్పిటల్ నువ్వు బెదిరిస్తే నీ పైన కేసు పెట్టిండ్రు. అప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నావు, టీఆర్ఎస్ వాళ్ళు మీ పార్టీ ఇప్పుడు ఉన్నారు, నీ పైన కేసులు పెట్టిండ్రు. జూబ్లీ హిల్స్లో ఒక సినీ వాళ్ళతో గొడవలు, ఒక నీ మొత్తం నీ కేసులు ఎవ్వరు అక్రమంగా పెట్టలేదు. నువ్వు దందాలు, గుండాయిజాలు, రౌడీజాలు చేస్తేనే తమరి పైన కేసులు పెట్టింది కౌశిక్ రెడ్డి గారు. అన్యాయంగా నీ పైన కేసులు పెట్టాల్సిన అవసరం మా ముఖ్యమంత్రికి లేదు, మా ప్రభుత్వానికి లేదు.